శ్రీకాకుళం జిల్లా రిమ్స్ హాస్పిటల్లో ప్రపంచ కిడ్నీ రోజు అవగాహన సదస్సు. శ్రీకాకుళం రిమ్స్ హాస్పిటల్లో ప్రపంచ కిడ్నీ రోజు అవగాహన సదస్సు నిర్వహించారు. శ్రీకాకుళం జిల్లాలో ప్రతి ఒక్కరూ కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నారు కనుక ప్రజలకు మరియు వ్యాధిగ్రస్తులకు అవగాహన కోసం ప్రపంచ కిడ్నీ రోజు సందర్భంగా జిల్లా వైద్య రంగం సిబ్బంది మరియు జిల్లా యంత్రాంగం ర్యాలీ మరియు అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో ప్రధానంగా జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ ఐఏఎస్ గారు మరియు డాక్టర్ కొర్ల విద్యాసాగర్ గారు ప్రముఖ సీనియర్ కిడ్నీ వైద్యులు పాల్గొన్నారు. మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంపై జాగ్రత్త వహించాలని, సికేడి ప్రారంభ దశలో లక్షణాలు కనిపించవని, ఎప్పటికప్పుడు స్క్రీన్ పరీక్షలు చేయించుకోవాలని, సీరం క్రియాటినైన్, మూత్రంలో ప్రోటీన్ పరీక్షలు, రక్తపోటు నియంత్రణ వంటి సాధారణ పరీక్షలు కిడ్నీలో ఆరోగ్యాన్ని ముందుగా తెలుసుకోవచ్చు. నీరు త్రాగటం, మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవడం, పెయిన్ కిల్లర్స్ అధిక వినియోగం తగ్గించుకోవడం, కిడ్నీ పరీక్షలు చేయించుకోవడంతోనే ఆరోగ్యాన్ని రక్షించుకోవచ్చు.
కిడ్నీకి సంబంధించి మనం ఆల్రెడీ ప్రభుత్వ ఆదేశ ప్రకారం వాళ్ళకి కూడా research, kidney early detection research కోసం హార్వర్డ్ యూనివర్సిటీ, యూనివర్సిటీ, కొలంబియా యూనివర్సిటీతో టైఅప్ చేస్తున్నారు. సో మనం ఇప్పుడు ఆల్రెడీ పోస్టర్ చూస్తే మీ అందరికీ తెలుసా, అర్లీ డిటెక్షన్ ఆఫ్ డిసీజ్ సందర్భంగా మనకు లైఫ్ స్టైల్ చేంజెస్ కావాలి. లైఫ్ స్టైల్ చేంజెస్ అంటే ఆ, తక్కువ ఉప్పు, ఆ, ప్రతిరోజుకి ఎక్సర్సైజ్, నీళ్ళు తాగు తాగు ప్రతిరోజుకి, అర్లీ- ఆ, ప్రతి ఎవరెవరికి ఆ, ఈ కిడ్నీ సంబంధించి సమస్య ఉన్నాయి, టెస్ట్ ప్రతి సంవత్సరంకి టెస్టింగ్ సంబంధించి. సో అది చేస్తే మన జిల్లాలో అర్లీ డిటెక్షన్ ఇప్పుడు కిడ్నీకి పబ్లిక్కి అవగాహన కూడా కొంచెం తక్కువ ఉంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా నాకు కూడా ఒక మెసేజ్, ఎవరెవరికి సమస్య ఉన్నాయి కిడ్నీ సంబంధించి, మీ పక్కనే డాక్టర్కి మీరు చూస్తే మీకు కూడా ఐడియా వస్తుంది ఈ కిడ్నీ సమస్య ఉంటే. అర్లీ డిటెక్షన్ చేస్తే ఈ మనకు డాక్టర్స్కి కూడా ఈజీ పడుతుంది ఈ సమస్యకి సమాధానం ఇస్తే. సో కిడ్నీ అంటే ఈ చాలా ఇంపార్టెంట్ ఆర్గన్ మన బాడీకి. మీ అందరికీ తెలుసా, ఈ రెండు కిడ్నీ మనది ఒక కిడ్నీ ఫెయిల్ అయిపోయింది, ప్రతి పర్సన్ ఒక కిడ్నీ కూడా లేవు స్టాండర్డ్స్ ఉన్నాయి. సో ఒక హెల్తీ బాడీకి ఆ కిడ్నీ చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇది మొత్తం వాటర్ సంబంధించి అబ్జార్ప్షన్స్ అని న్యూట్రి న్యూట్రిషన్ సంబంధించి రీఅబ్జర్ప్షన్ కిడ్నీ ప్రాసెస్ చాలా కిడ్నీ ద్వారా మాత్రమే. సో మీ కిడ్నీ హెల్తీ ఉంది కాబట్టి బాడీ కూడా
నమస్తే. ఆ, ఈరోజు ఆ, ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా కొద్ది మాటలు విందాం మనం. మనం తినే ఆహార పదార్థం, తాగే నీరు అన్నీ కలుషితమై ఉన్నాయి. పీల్చే గాలి కూడా కలుషితమైంది. ఏది మన శరీరంలోనికి వెళ్ళినా విష పదార్థాలతో కూడుకుని హానికరమైనవిగా ఉన్నాయి. మరి ఇంత కఠినమైన ఈ వాతావరణంలో మనం ఉండాలి అని అంటే మన శరీరంలో కూడా నియంత్రించే ఒక విభాగం ఉండాలి కదా, అదే కిడ్నీ. మరి అలాంటి కిడ్నీని జాగ్రత్త కాపాడుకోవడం కూడా మన లక్ష్యమై ఉండాలి. మరి కిడ్నీలోంచి అనేక పదార్థాలు, విష పదార్థాలు అన్నీ కూడా ఫిల్టర్ చేయబడతాయి, బయటకు నెట్టివేయబడతాయి. మరి అలాంటి కిడ్నీని సురక్షితంగా కాపాడుకోవాలని ఈ ఈ రోజు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా నేను తెలియజేస్తున్నాను. మంచి ఆహారపు అలవాట్లు చేసుకుందాం. మంచి అలవాట్లు, క్రమబద్ధమైనటువంటి ఎక్సర్సైజ్, అలాగే మనం వాడేటువంటి మందులను కూడా జాగ్రత్తగా పరిశీలించి తీసుకోవాలి. అలాగే ఇంకా మరిన్ని సమాచారం కావాలి అంటే మీరు ఈరోజు ఏ విధంగా గడుపుతున్నాము, ఈరోజు ఏ విధంగా సెలబ్రేట్ చేస్తున్నాము, వరల్డ్ డే ఏ విధంగా మేము నినాదాలు ప్రకటిస్తున్నాము, మీరు వినాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
శ్రీకాకుళం జిల్లాలో ఈరోజు ప్రపంచ కిడ్నీ దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రభుత్వం తరఫున కిడ్నీ పైన ప్రజలందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ ర్యాలీతో పాటు అవేర్నెస్ మీటింగ్లు కూడా పెడుతున్నాము. ప్రభుత్వం అన్ని విధాలా కూడా కిడ్నీ వ్యాధిగ్రస్తులందరినీ ఆదుకోవటం కోసము ఆ, అనేక విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. వాటిలో భాగంగా డయాలసిస్ యూనిట్ల మీద.
ప్రతి రెండో గురువారాన్ని మనం కిడ్నీ వ్యాధుల దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మనం చూసినట్లయితే ఒకప్పుడు కిడ్నీ వ్యాధితో చాలామంది యాక్సెసిబిలిటీ, ఎఫర్డబిలిటీ, అవైలబిలిటీ అంటే అందుబాటులో లేకపోవడం, లేకపోతే డబ్బు లేకపోవడం, లేకపోతే వాళ్ళకి దగ్గరలో సమీపంలో ఆరోగ్య కే- కేంద్రాలు లేకపోవడం వల్ల కిడ్నీ వ్యాధుల నుంచి చనిపోయే పరిస్థితులు గుర్తించాం. కానీ ఇప్పుడు గవర్నమెంట్ చేస్తున్నటువంటి సర్వీసెస్ వల్ల ఎఫోర్డబిలిటీ ఉంది, అవైలబిలిటీ ఉంది, యాక్సెసిబిలిటీ ఉంది. అంటే వాళ్ళకి దగ్గరలోనే అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా అవేర్నెస్ అంటే అవగాహన లేకపోవడం వల్ల ఈ కిడ్నీ వ్యాధులు అనేవి ఆ, పెరిగిపోయి కిడ్నీ వ్యాధుల నుంచి చనిపోతున్న ఆ, సందర్భాలు ఉన్నాయి. సో ఈరోజు వరల్డ్ కిడ్నీ డే సందర్భంగా ప్రజలకు అవగాహన కల్పించి, అంటే ఎఫోర్డబిలిటీ, అవైలబిలిటీ, యాక్సెసిబిలిటీతో పాటు అవేర్నెస్ అవేర్నెస్ కూడా కల్పించి వాళ్ళ కిడ్నీ వ్యాధుల నుంచి దూరం చేసిన ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ శ్రీకాకుళం Government of General Hospital RIMS Department of Nephrology ఆధ్వర్యంలో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ప్రజలకి ఎనిమిది బంగారు సూత్రాలు, eight golden rules to prevent kidney disease గురించి కూడా అవగాహన కల్పించడం జరిగింది. అవేంటంటే, ఒకటి, తగినంత పరిమాణంలో వాటర్ తీసుకోవటం, వ్యాయామం చేయటం, ఆ, ఉప్పు తగ్గించడం, తర్వాత దో- మధుమేహాన్ని అదుపులో ఉంచుకోవటం, బీపీని కంట్రోల్లో ఉంచుకోవటం, తర్వాత ధూమపానానికి దూరంగా ఉండటం, మద్యపానానికి దూరంగా ఉండటం, ఇంట్లో ఎవరికైనా కిడ్నీ జబ్బు ఉంటే వాళ్ళు తప్పనిసరిగా కిడ్నీ పరీక్ష చేయించుకొని వాళ్ళకి కిడ్నీ వ్యాధి నుంచి దూరంగా ఉండటం అవగాహన ఈ ర్యాలీ ద్వారా మేము శ్రీకాకుళం ప్రజలకు కలుగజేయడం జరిగింది. అంతేవిధంగా కిడ్నీ వ్యాధులు ఎర్లీగా డిటెక్ట్ చేయడానికి సిమ్టమ్స్ ఏమీ ఉండవు కాబట్టి యూజువల్గా క్రియాటినిన్ టెస్ట్, యూరిన్లో ఆల్బుమిన్ టెస్ట్ చేసుకొని ఇమీడియట్గా ఆ వాటిలో ఏమైనా తేడాలు ఉంటే దగ్గరలో ఉన్న నెఫ్రాలజిస్ట్ని సంప్రదించవలసిందిగా మేము ఈ అవగాహన అనేది కలుగజేయడం జరిగింది. Thank you.